నమస్తే అండి, మన షాప్ పేరు వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇవాళ వీడియో వచ్చేసి మన న్యూ బ్రాంచ్ అయిన శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ లో తీసుకున్నాము. అండ్ ఇవాళ వీడియోలో మొత్తము designer concept, blouse work concepts total గా లేటెస్ట్ వెరైటీతో అయితే మనం వచ్చేసాము. విత్ బేసిక్ రేంజెస్ తో అయితే మనం ఇచ్చేస్తున్నామండి. ఇదిగోండి, ఇదైతే బోర్డర్ లేస్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి అసలు ఇది?
ఇదంతా ఫించ్ క్వాలిటీ అండి. ఇది ఫించ్ అంటారండి, ఈ ఐటమ్ పేరు ఫించ్ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి dark chart and at the same time light chart అండి. డార్క్ చార్ట్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్ వస్తాయి అండ్ లైట్ చార్ట్ వచ్చేసి పికాక్ వస్తుంది. మనకి బోర్డర్ ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి, సేమ్ అదే బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ఇదంతా కలర్ చార్ట్ మేడం. ఇదిగోండి, ఇదొక సెట్, ఇదొక సెట్. టోటల్ గా డార్క్ చార్ట్ వచ్చేసి మనకి సిక్స్ పీస్ కలర్ చార్ట్ వస్తుందండి. లైట్ చార్ట్ వచ్చేసి మనకి ఫైవ్ పీస్ కలర్ సెట్ వస్తుందండి. కస్టమర్ రెండిట్లో ఎలాగన్నా బుక్ చేసుకోవచ్చండి. ప్రైస్ అయితే సూపర్ ప్రైజుల్లో ఇస్తున్నామండి. బయట మార్కెట్ మొత్తం five fifty six hundred in between లో ఉన్న ఐటమ్ ని మనం ఇవాళ కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు చీరలు ఇస్తున్నామండి.
పదకొండు వందలకి మూడు.
పదకొండు వందలకి మూడు చీరలు ఇస్తున్నామండి. మనకి చక్కగా పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ ఇస్తారండి. ఇంకా శారీ మొత్తం అయితే మనకి ప్లెయిన్ వస్తుంది.
ఇప్పుడు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి, చక్కగా చూసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి మేడం,
ఇది బోర్డర్ లో వచ్చి డాన్సింగ్ డాల్ ఓపెన్ చేశారు.
డాన్సింగ్ డాల్స్.
బ్రైట్ షేడ్స్ ఇది లెవెన్ హండ్రెడ్ కి త్రీ.
ఇది బ్రైట్ షేడ్ అండి.
మనకి మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి సో పెట్టుబడి పర్పస్ కి గిఫ్టింగ్ కూడా ఇవ్వచ్చు కదా అన్న.
అసలు రీసెల్లర్స్ అయితే ఎక్సలెంట్ ఉంటదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటది. ఇదిగోండి మేడం, ఇది అంతా మనకి శారీ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ సపరేట్ వచ్చిందా?
బ్లౌజ్ సపరేట్ వస్తుందండి. Sari measurement minimum five thirty ఖచ్చితంగా ఉంటుందండి.
Matha padmavathi textiles వాళ్ళది కొత్త బ్రాంచ్ అండి. కంప్లీట్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తా, ఖచ్చితంగా చెక్ చేసుకోండి.
ఇది మొత్తం కంప్లీట్ గా రీసెల్లర్స్ కాన్సెప్ట్ తో ఇచ్చే స్టోర్ అండి మనం ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ వస్తుందండి. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనమైతే రెడీగా ఉన్నాం. ఈ వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మొత్తం డిజైనర్స్ తోనే ఇస్తున్నానండి కస్టమర్స్ కోసం. ఇది చూసారు కదా, లెవెన్ హండ్రెడ్ కి three sarees, six sarees, ten sarees అలా ఎబో తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇప్పుడు చూపించేదంతా మనకి ఈ సమ్మర్ కానీ ఎప్పుడైనా సరే బాగా యూజ్ అవుతున్న లెనిన్ అండి. ఈ డిజైన్ మెయిన్ యూనిక్ కాన్సెప్ట్ తో వస్తుంది. ఈ డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఉంది మార్కెట్ లో.
పెయింటింగ్ మొత్తం
పెయింటింగ్ స్టైల్లో ఉంటుంది, బట్ కానీ శారీలోనే వచ్చేస్తుంది మేడం ఈ డిజైన్ మీకు.
మంచి మంచి షేడ్స్ అండి.
కలర్ చార్ట్ కానీ ఏదైనా మనకి చాలా బాగుంటుంది మేడం. టోటల్ గా మనకి ట్వెల్వ్ కలర్స్ అయితే వస్తాయి. టోటల్ గా మనకి ట్వెల్వ్ కలర్స్ అయితే ఇందులో వస్తుంది మేడం ఈ చార్ట్ లో.
ఓకే,
ఇందులో మనకి డస్టీ మ్యాచింగ్, లైట్ డార్క్ గా వచ్చే మ్యాచింగ్ మన దగ్గర అయితే రెడీగా ఉంది madam. Twelve piece colour set ఇదంతా. ఇది మనకు వచ్చేసిన ఓవరాల్ కలర్ చార్ట్ అండి. కస్టమర్స్ కి శాంపిల్ గా మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఏంటి అనేది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుందండి,
పళ్ళు పాటు ఈ sarees చాలా బాగున్నాయండి అసలు. బ్రష్ పెయింట్ కదా,
బ్రష్ పెయింట్ స్టైల్లోనే వస్తుంది. మనకి పెయింట్ అయితే పోతది అన్న ఒక ఊహ ఉంటుంది, బట్ ఇది పెయింట్ పోదు మేడం. మార్క్ Instagram లో ఇది అంతా పదకొండు వందలు పన్నెండు వందలు పైన అమ్ముతున్నారు. మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం వెయ్యి రూపాయలకి రెండు చీరలు ఇస్తున్నామండి.
థౌసండ్ కి టూ sarees.
థౌసండ్ కి two sarees, four sarees, six sarees అలా బల్క్ లో తీసుకునే వాళ్ళకి మనం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నాం మేడం. కంప్లీట్ గా ఇదైతే సేల్స్ కాన్సెప్ట్ లో మనం ప్రొవైడ్ చేస్తున్నామండి మేడం. ఇది కూడా ఫించ్ ఐటమ్ అండి. వీటి నేమ్ ఈ ఫించ్ అంటే ఈ శారీ నేమ్ మనకు వచ్చేసరికి శారీ మొత్తానికి చక్కగా సిరోస్కి అయితే వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకి సిక్స్ కలర్ చార్ట్ మేడం. ఇది అంతా ఇది బ్లౌజ్ మొత్తానికి చక్కగా వర్క్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. జ్యువెల్ షేడ్ మేడం ఇది. కస్టమర్ కోసం మనం ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే,
ఇదిగోండి,
ఇది వచ్చేసరికి ఒక శారీ అయితే ఓపెన్ చేశారు. సూపర్ అండి, డబల్ షేడ్ ఉంది.
క్వాలిటీ అయితే మనకి చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి. టీనేజర్స్ కి అసలు ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్ ఇది. మొన్నటిదాకా సింగిల్ కలర్ మ్యాచింగ్ తో వచ్చేది, ఇప్పుడు మల్టీ డబల్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది మేడం ఐటమ్.
బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు.
ఇది మనకు వచ్చేసి బ్లౌజ్ వర్క్ అండి. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా మనమైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఏ ఒక్క శారీ అయినా తీసుకోండి, మనం త్రీ నైన్టీ నైన్ కే ఇస్తున్నామండి ఈ item.
Three ninety nine.
Three ninety nine rupees గా మనం ఈ ఐటమ్ అయితే ఇస్తున్నామండి. ఇందులో కూడా ఫోర్ are six అలా తీసుకోవచ్చు. Four pieces six piece above తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. మనకి ఇది బాక్స్ కాంబో కావాలన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి మేడం. ఇది వచ్చేసి designer concept, only single colour cream base, fabric కూడా సూపర్ ఉంటదండి.
Okay, only single colour. Wow, పళ్ళు.
ఇదిగోండి పళ్ళు పార్ట్ మనకి చక్కగా రియలిస్టిక్ గా ఉంటది మేడం ఈ ఐటమ్.
ఓకే,
ఈ వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ మీకు డిజైనర్ కాన్సెప్ట్ తోనే నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి blouse, sari with blouse exact గా మీకైతే సిక్స్ థర్టీ కటింగ్ పక్కాగా వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ మనం ఇవాళ మంచి స్పెషల్ ప్రైజుల్లో అయితే ఇస్తున్నామండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి. సారీ, ఇది వచ్చేదే single piece madam. Uniform section స్టైల్లో ఇస్తున్నాము. I mean single colour. ఎన్ని పీసెస్ కావాలన్నా కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఐటమ్ వచ్చేసి మనం కస్టమర్ కు కేవలం సిక్స్ నైన్టీ నైన్ కి ఇస్తున్నామండి.
Six ninety nine.
ఈ కలర్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము. అసలు డిజైన్ చాలా హైలైట్ మేడం. ఇది మొత్తం మనకి కొన్ని రిటైల్ షాప్స్ లో కానీ లేదంటే షోరూమ్స్ లో కానీ వీటిలో లెవెన్ హండ్రెడ్ అండ్ అబోనే ఉంటుంది. అటువంటి ఐటమ్ మనం సిక్స్ నైన్టీ నైన్ కి కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి, దీనికి సిరోస్కి రాదు. ఇది ఏంటంటే బ్లౌజ్ వర్క్ హైలైట్ మేడం.
Okay,
ఇందులో వచ్చేసి టోటల్ గా సిక్స్ కలర్స్. ఇది మనకి మల్టీ షేడ్ తో అయితే వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసిన సిక్స్ కలర్ చార్ట్ అండి. కస్టమర్స్ కోసం ఇందులో కూడా మనం ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కూడా మనకి బాక్స్ కాంబోతో వస్తుంది ఐటమ్. ఇదిగోండి,
సూపర్ ఉందండి అసలు.
ఇది వచ్చేసి కలర్ చార్ట్. ప్రతి ఒక్కటి మల్టీ షేడ్ కదా చూపిస్తున్నాను. ఈ లావెండర్ కి అయితే బేబీ పింక్, లెమన్ ఎల్లోకి వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూకి వచ్చేసి పీచ్ కలర్, ఇది కొంచెం డార్క్ పింక్ కి వచ్చేసి స్కై బ్లూ, అండ్ కనకాంబరం కలర్ కి వచ్చేసి పింక్ కాంబినేషన్.
ఓకే,
ప్రతి ఒక్కటి కలర్ కాంబినేషన్ చూపించాను. ఇదిగోండి, ఇదంతా మనకి శారీ వస్తది. అండ్ మనకి బ్లౌజ్ వర్క్ కూడా చూడండి, చాలా బాగా ఇస్తాడండి ఐటమ్ ఇది. ఇది
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి మనకి.
మొత్తం థ్రెడ్ వర్క్ అండి. ఈ ఐటమ్ ఏదైనా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ ఉంటది. అటువంటి ఐటమ్ ని ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇస్తున్నాం మేడం మనం. చూపించేదంతా మనకి కోటా sarees అండి.
కోట
ఇదంతా డిజైనర్ కోటా వస్తుంది మనకి. ఇది
కోటా sarees చాలా వెరైటీగా వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ లాగా.
కలంకారీ ప్రింట్స్ తో వస్తుంది. ఇందులో ఒక టూ త్రీ ఐటమ్స్ డిఫరెంట్ గా వస్తుందండి. వీటన్నిటికీ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటికి సపరేట్ మేడం బ్లాక్.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి, అండ్ ఈ ఎల్లో దాని ఫోటో చూడండి మేడం, అసలు చాలా క్లాస్ గా వస్తది. ఐటమ్ వచ్చేసి మనకి ఒక పీస్ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, కోట అసలు భలే ఉందండి. ఇదైతే మనకి పళ్ళు పాట వస్తుంది. ఇక ఇదంతా శారీ.
ఇదిగోండి మేడం, శారీ బాగా లైట్ వెయిట్ గా ఉంటది. ఈ సమ్మర్ కి సూపర్ అంటే సూపర్ ఉంటదండి. అండ్ దీని బ్లౌజ్ చూడండి, మనకి బోర్డర్ ఏదైతే వస్తుందో సేమ్ దాంతోనే బ్లౌజ్ అయితే వచ్చేసింది మేడం. అండ్ ఇప్పుడు ఇంకొక దాని ఐటమ్ అయితే నేను ఓపెన్ చేస్తున్నానండి, ఇంకొక డిజైన్.
అసలు ఎట్లా అండి వీటి ప్రైజెస్?
మేడం ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, ఇవాళ సూపర్ స్పెషల్ ఛాన్స్ రేట్ ఇచ్చేస్తున్నానండి. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న special price four ninety nine rupees only.
Four ninety nine.
Four ninety nine rupees only madam.
దీనికి
ఇదంతా మనకి మిక్స్ లో వచ్చిందండి ఐటమ్. ఇదే fresh item, seven hundred above మనం అమ్మేది.
ఇదంతా
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఆర్ట్ మేడం, క్రియేషన్ తో వస్తుంది ఈ ఐటమ్. బ్లౌజ్
బ్లౌజ్
చాలా ఎక్సలెంట్ గా వస్తుందండి ఐటమ్. చెప్పాం కదా, ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, ఫోర్ నైన్టీ నైన్ కి మనమైతే కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు మనం టూ వెరైటీస్ చూసాం కదా ఈ కోటాలో, ఈ థర్డ్ వెరైటీ మేడం
అసలు కోటాలో వెరైటీగా వచ్చింది ఈ డిజైన్ మాత్రం. ఇది పళ్ళు పాటు, ఇక ఇదంతా శారీ అండి.
శారీ.
భలే ఉంది అసలు రెడ్ కలర్ కి కలంకారీ. ప్రైస్ ఎంత అన్నారు అన్న ఇది?
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, four ninety nine rupees only.
Four ninety nine sari with blouse.
Four ninety nine sari with blouse madam. ఇది ఫ్రెష్ స్టిల్ మనం సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ మన స్టోర్ లో అమ్మింది. ఇది నాకు ఒక థర్టీ పీస్ మిక్స్ బేల్ అయితే వచ్చిందండి. మిక్స్ బేల్ వచ్చింది ఎస్ఎస్టీ నేమ్, కానీ ఎక్కడ మనకి మిస్ ప్రింట్ కానీ ఏది రాలా. కంప్లీట్ గా ఫ్రెష్ కింద మనం సేల్ చేసుకుంటున్నాము. ఏ పీస్ అన్న తీసుకోండి, just four ninety nine rupees only అండి. డిజిటల్స్ మేడం, బోర్డర్ కాన్సెప్ట్స్ లో వస్తాయి. నేను ఓన్లీ డిజైన్ కి వచ్చి సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ప్యూర్ మలై జార్జెట్ మేడం, చాలా చాలా బాగుంటది. ఏదైనా సరే థౌజండ్ రూపీస్ ఎబో ఐటమ్ అండి ఇది.
ఓకే,
అలా ఫ్యాబ్రిక్ ఫీల్ పట్టుకుంటే ఒక్కొక్కళ్ళు ఐదారు తీసుకుంటారు. ఏ ఒక్క పీస్ అయినా సరే సెవెన్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ ఫిఫ్టీ ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ అండి ఇది.
ఇది బోర్డర్ లో కూడా మొత్తం థ్రెడ్ వర్క్ అండి.
ఇవాళ మనం కస్టమర్స్ కి, రీసెల్లర్స్ కానీ ఎవరికైనా సరే అద్భుతమైన ఆఫర్ లో ఇస్తున్నామండి. ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ కి ఇస్తున్నామండి.
ఐదు డెబ్బై ఐదు.
ఐదు డెబ్బై ఐదు. అసలు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఎవ్వరు వదలరండి, ఐదు ఆరు చీరల పైన తీసుకుంటారు, అంత బాగుంటది. డిజైన్స్ కరువు కానీ ఐటమ్ ఎలాగైనా తీసుకుంటారండి కస్టమర్స్, అంత బాగా వచ్చింది ఈసారి అయితే.
నేను డిజైన్ ఒక్కొక్క పీసు రెండు రెండు పీసులు మాత్రమే చూపిస్తున్నానండి. ఎటువంటి సూక్ష్మ లోపం లేదండి, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ మేడం ఇదంతా. ఇదిగోండి, మనకి చూపించిన వాటి అన్నిటిలో వర్క్ బోర్డర్ వర్క్స్ అనేది ప్రతి ఒక్క దానికి చేంజ్ అవుతుందండి. దీనికి చూడండి. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి శారీ మొత్తం వర్క్ అండి ఇది. ఇదిగోండి మేడం, అసలు ఇటువంటి ఐటమ్ అయితే మీరు థౌసండ్ రూపీస్ మేడం బయట పర్చేస్ చేయాలంటే thousand eleven hundred.
మొత్తం వర్క్ వచ్చేసిందండి, Red work అనమాట.
వర్క్ కూడా క్లాస్ గా ఉంటుందండి, ఎక్సలెంట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మేడం మెయిన్ కస్టమర్స్ ఎవరైనా దగ్గరుండి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక్క చీరతో ఆగరండి, అంత బాగుంటదండి. ఫ్యాబ్రిక్ కానీ ఫీల్ కానీ వర్క్ కానీ ఏదన్నా వర్క్ అంటే అలా మాస్ గా హెవీగా ఉండదండి. Work too class madam, complete officials అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఫోటో సెక్షన్ అయితే నా దగ్గర కుదరదు. షాపుకు విజిట్ చేసినా త్రూ వీడియో కాల్ అయినా రీసెలర్స్ కానీ ఇదంతా ప్రొవైడ్ చేస్తాను. టెన్ పీస్ ఫిఫ్టీన్ పీస్ అలా తీసుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ ఆఫర్ నేనైతే ఇస్తానండి. అందులో ఒక డిజైన్ కూడా మనమైతే ఓపెన్ చేసాము. ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా కస్టమర్స్ కోసం మనం ఓపెన్ చేసి చూపిస్తామండి. ఇదిగోండి,
ఇది ఇంకొక డిజైన్ అనమాట. శారీ
ఇదిగోండి, చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఒక నూట యాభై చీరలు నా దగ్గర రెడీగా ఉందండి stock. Five seventy five rupees మాత్రమే. సిక్స్ శారీస్ are above తీసుకున్న వాళ్ళకి ఎక్సలెంట్ డిస్కౌంట్ ప్రైస్ లో నేనైతే ప్రొవైడ్ చేస్తున్నానండి. అండ్ ఇది వచ్చేసి క్రేప్ శారీ వచ్చింది, బోర్డర్ కాన్సెప్ట్ మేడం ఇది.
క్రేప్
ఇదిగోండి,
సూపర్ వచ్చిందండి అసలు. ప్లేన్ వచ్చి చక్కగా బోర్డర్ హైలైట్.
ఇది మీరు షోరూమ్స్ లో మీకు చక్కగా అమ్ముతారండి, పదకొండు వందలు పన్నెండు వందల ఎబోనే అమ్ముతారండి. ఇది మనకు మిక్స్ వచ్చింది కాబట్టి అసలు ఈ రేట్ ఇస్తున్నానండి. బ్లౌజ్ చూడండి, సాటిన్ క్రేప్. ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ వదిలిపెట్టరు మేడం.
ఏదైనా five seventy.
Five seventy five six sarees అంటే అబోవ్ తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్ ఇస్తాం. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ రాజ్వాడి నైటీస్ అంటారండి.
ఓకే, ఒక నైటీ కూడా ఓపెన్ చేస్తున్నారండి, సో చూసుకోవచ్చు.
ఇది విత్ స్మాల్ పాకెట్ తో వస్తుంది. హ్యాండ్స్ సపరేట్, హ్యాండ్స్ సపరేట్ అని ఎందుకు చెప్తున్నామంటే హ్యాండ్ లెంత్ మనకి చక్కగా పెద్దగా వస్తుందండి. ఇందులో వచ్చేసి ఫిఫ్టీన్ డిజైన్స్ దాకా మన దగ్గర రెడీగా ఉంది. నేనైతే ఒక ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవాళ మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే లెవెన్ హండ్రెడ్ కి ఫైవ్ నైటీస్ ప్రొవైడ్ చేస్తున్నామండి.
లెవెన్ హండ్రెడ్ కి ఫైవ్.
Five nighties. ఇది కూడా వచ్చేసి మనకి మల్టీ షేడ్ అయితే వస్తుందండి, జ్యువెల్ షేడ్.
ఏ సైజ్ వస్తుందండి?
ఇది ఫ్రీ సైజ్ అండి. ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇన్ బిట్వీన్ లో వస్తుంది మేడం ఈ సైజ్. అది కూడా మనం జస్ట్ మంచి ప్రైస్ లో ఇస్తున్నాము. లెవెన్ హండ్రెడ్ కి ఫైవ్ నైటీస్, సింగిల్ నైటీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చేసి ప్యూర్ కాటన్ sarees లో ఇదంతా వైట్ కాన్సెప్ట్ లో వస్తుందండి. వైట్ బేస్ సపరేట్ గా ఇది తెప్పించాము. వైట్ కి చాలా ఫ్యాన్స్ ఉంటారు. సో మనం ఇట్లాగా వైట్ కాన్సెప్ట్ అయితే ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నామండి. ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, కస్టమర్ కి మనం త్రీ ఎయిటీ ఫైవ్ లో ఇస్తున్నామండి కాటన్ శారీ. మనకి Border colour ఏదైతే వస్తుందో సేమ్ అదే మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ తో వస్తుందండి.
Three eighty five.
ఐటమ్ అయితే క్వాలిటీ కానీ కలర్ కాన్సెప్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ వైట్ ఏంటంటే two fifty two seventy five నుంచే వస్తుంది. మినిమం ఈ ప్రైస్ పెట్టకపోతే మనకి క్వాలిటీ అయితే అంత బాగోదండి. ఇది కుసుమ్ కంపెనీతో వస్తుందండి, కుసుమ్ బ్రాండ్ మీద వస్తుంది. చాలా చాలా బాగుంటుంది మేడం. త్రీ ఎయిటీ ఫైవ్ లో మనమైతే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి.